యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయమును అనుగ్రహించాడు. ఈ యొక్క సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు, అవి Bible గ్రంథంలో ఉన్నవా లేవా అనేటువంటి విషయాలను పరిశోధించుదాం. సత్యమా అసత్యమా అనేటువంటి విషయాలను మనము పరిశోధించుదామండి. నేను చెప్పేటువంటి ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో ఆత్మ, మగ ఆత్మ ఆడాత్మ ఉంటుందా? స్పిరిట్ అనేది దాని యొక్క రూపము మగ ఆత్మ లేకుంటే ఆడాత్మ. ఏదంటే పడద్రోయబడిన దూత అన్నమాట. సాతాను యొక్క ఆత్మ, అది మగదా ఆడదా అనేది. ఈ ప్రవీణ్ కుమారు, బెల్లంపల్లి ప్రవీణ్ కుమారు, అతని భార్య చెప్పేటువంటి మాట ఏంటంటే, 17 సంవత్సరం నుంచి ఒక అమ్మాయికి బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయట. ఆ పాపకి మగ స్పిరిట్ పట్టిందంట. ఆ వీడియో క్లిప్స్ మీరు చూడండి.
ఆ బిడ్డలో ఉన్న దురాత్మగానే ఆ బిడ్డ చేయట్లేదు. ఆ దెయ్యం ఒక మగ స్పిరిట్ అండి. ఆ స్పిరిట్ మాట్లాడింది మాతో సండే. దైవజనుడు ప్రార్థన చేస్తుంటే ఈమెలోకి నేను వచ్చాను. ఈమెను తాగిచ్చేది నేనే. 17 years girl తాగడానికి అలవాటు పడితే లైఫ్ ఎట్లుంటుందో ఆలోచించండి. పోయిన సండే తీసుకొచ్చింది తల్లి. ఆ సండే ప్రార్థన చేశాం. మండే నుంచి పూర్తిగా విడుదల పొందిందంట.
మగ స్పిరిట్ అంటది, ఆడ స్పిరిట్ కాదేమో. స్పిరిట్ అనేది పంపబడినటువంటి, పడద్రోయబడినటువంటి ఆ దురాత్మ సమూహము ఆడ మగ అని Bible లో లేదండి. ఆ ఆత్మ లూసిఫర్, పడద్రోయబడిన దూత, మగ స్పిరిట్ అంటుంది. ఈ వీడియో చూడండి.
కొబ్బరి నూనె నోట్లో పోస్తున్నారండి. కొబ్బరి నూనె నోట్లో పోస్తున్నాడు ప్రవీణ్ కుమార్. ఆ వీడియో చూడండి. కొబ్బరి నూనె నోట్లో పోస్తుంగానే ఆమెకు పట్టినటువంటి దయ్యం వెళ్ళిపోయిందంట. నోట్లో నూనె పోస్తే దయ్యాలు వెళ్ళిపోతాయని Bible ఎక్కలేదు. అదెంత అబద్ధం అండి. వీళ్ళేమంటారంటే కొబ్బరి నూనెను యేసుక్రీస్తు ప్రభు వారి రక్తం అంటారు. ప్రవీణ్ కుమార్ భార్య. ఆ యేసు రక్తము పోస్తున్నాము, కాలిపో కాలిపో అంటారండి. కొబ్బరి నూనె యేసు రక్తం అని Bible లో ఎక్కర్లేదు, ఏ ఒక్క లేఖన ఆధారము లేదు. యేసు రక్తము ప్రతి పాపం నుండి మనలను పవిత్రులుగా చేయను. ఎంత ఘోర పాపినైనా క్షమించేది క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తము. అది పరిశుద్ధమైన రక్తము, నిష్కలంకమైనటువంటి రక్తము, అమూల్యమైనటువంటి రక్తము. గొర్రెపిల్ల వంటి రక్తము చేత మీరు విమోచింపబడి ఉన్నారని పేతురు చెబుతాడు. ఎక్కడ కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తం అని చెప్పలేదు, కొబ్బరి నూనెను వీళ్ళు అలా చెప్పుచున్నారు. రెండో వీడియో చూడండి.
దడా దడా తలుపు కొడుతున్నాం. టైం చూస్తేనే టైం అయిపోతుంది. లోపల వాడు పండుకున్నాడు. మేము వెళ్ళి స్నానం చేసుకొని డ్రెస్అప్ అయి మరలా ఆరాధన స్టూడియోకు ఉరకాల. ఎంత తలుపు కొట్టినా లోపల పండుకున్నాడు. చాలాసేపటికి తలుపు తీసినాడు. తీయగానే ఎట్లా అనిపిస్తుంది అందరికీ చెప్పాలా? అందరం ఇట్లా కోపంతో ఉన్నాం. కోపంతో నేను ఒక్కటే ఒక మాట అన్నా, యూజ్లెస్ ఫెలో అన్న అంతే. ఆ మాట అన్నా అని వెళ్ళిపోయిన బెడ్రూమ్లోకి. నాకు అనిపించింది ఒక ప్రభావం అట్లా టక్కని వెళ్ళిపోయింది నా నుండి అనిపించింది. యూస్లెస్ ఫెలో అని ఇట్లా లోపలికి వెళ్ళిపోయింది. ఎందుకంటే అయిపోతుంది టైం. అక్కడ మేము హాఫ్ అన్ అవర్ 40 minutes ఆ మైకులు పెట్టి ఈ మైకులు పెట్టి చేయాలా? పోనీ ఏదో అయింది అనుకో, లోపల పండుకొని ఉన్నాడు ఆ పిల్లోడు. జస్ట్ ఏమనలే, చూసి యూస్లెస్ ఫెలో అని వెళ్ళిపోయిన అంతే. నాకేదో అనిపించింది, ఏదో అయిపోయింది. ఇక ఏడ్చుకుంటూ కూర్చున్నా నా బెడ్రూమ్లో. పరిశుద్ధాత్మ దేవుడు అట్లా అట్లా మేఘం మిరియాం మీద నుంచి అట్లా వెళ్ళిపోయినట్టు అనిపించింది. ఏడ్చుకుంటూ కూర్చుంటూ.
ప్రవీణ్ కుమారు చెప్పాడు. మనం ఎవరిని పొరపాటున కూడా దూషించవద్దు. ప్రవీణ్ కుమార్ ఒక అబ్బాయిని యూజ్లెస్ ఫెలో అన్నాడంటండి. అంతే, పరిశుద్ధాత్ముడు అతనిలో నుంచి, మిర్యాములో నుండి పరిశుద్ధాత్ముడు ఎలా వెళ్ళిపోయాడో అలా వెళ్ళిపోయాడటండి. మీరు నమ్ముతారా? యూజ్లెస్ ఫెలో అంటూనే పరిశుద్ధాత్ముడు వెళ్ళిపోయాడట. మరలా పరిశుద్ధాత్ముడు వచ్చాడట. ఆ అబ్బాయిని పశ్చాత్తాపడి ఆ అబ్బాయిని అడుగుతుండగానే మరలా పరిశుద్ధాత్ముడు మేఘం వల్లే ఆయన మీదకి దిగాడంట.
ఎప్పుడైతే నేను క్షమించమని ఆ బాబుని అడిగిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు మరలా వచ్చినాడు.
ఇలా Bible లో ఎక్కడైనా ఉన్నట్లు ఏ ఒక్క ఆధారము Bible లో ఉన్నట్టు మీరు చూపించగలరా? చూడండి, ఒకవేళ ఇలాగేనా అంటే అపోస్తుల కార్యము 7వ అధ్యాయం 51వ వచనంలో స్తెఫను అంటున్నాడని, ముస్కరులారా హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోబర్సనొల్లని వారల్లారా, మీ పితరుల వలె మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు. ఒకవేళ పరిశుద్ధాత్ముడు యూజ్లెస్ ఫెలో అని ఒక వ్యక్తిని అనే మాట అయితే, పరిశుద్ధాత్ముడు అతనిలోంచి వెళ్ళే మాట అయితే, స్తెఫను ఏమంటున్నాడంటే వారిని ముస్కర్లారా అంటున్నాడు. మళ్ళీ స్తెఫన్లో నుంచి కూడా పరిశుద్ధాత్ముడు వెళ్ళిపోవాలి. మీరు ఆలోచన చేయండి. Bible ను నమ్ముదాం మనం. Bible సత్యము. అది Bible మన చేత దేవుడు వ్రాయించలేదు. మొదటి శతాబ్దంలో అపోస్తుల చేత వ్రాయించినటువంటి గ్రంథం అది. మనకు ఒకే ఒక ప్రకటన గ్రంథము, ఒకే ఒక Bible. ఇంకా ఎవరు మరలా Bible పుస్తకాలు దేవుడు బయలుపరిచి వ్రాయటము వ్రాయించటము ఇకేం ఉండదు. ఒకే గ్రంథము, ఆ గ్రంథం ప్రకారము మనము జీవించాలి. ఒకే సువార్త, ఆ సువార్త ఎలా ప్రకటించాలనేది కూడా Bible చెబుతుంది. ఒకవేళ ప్రవీణ్ కుమార్ చెప్పినట్లుగా పరిశుద్ధాత్ముడిగా వెళ్ళిపోయే మాట అయితే, స్తెఫను ముస్కర్లారా అన్నప్పుడు స్తెఫన్లోంచి పరిశుద్ధాత్ముడు వెళ్ళిపోవాలి. ఆలోచన చేయండి. అంతేకాదండి, పౌలు కూడా సున్నము కొట్టిన సమాధులారా సమాధి దేవుడు నీ నోటి మీద కొట్టును అన్నాడండి. మళ్ళీ పౌలులోంచి పరిశుద్ధాత్ముడు వెళ్ళిపోయాడా? మీరు ఆలోచన చేయండి. యేసు ప్రభువారు కూడా వ్యభిచారము చేయు చెడ్డ మనసు వారల్లారా, సర్ప సంతానమా, మీ తండ్రి అపవాది, ఇలా ఎన్నో మాటలు అన్నాడు. ఒక వ్యక్తిని కూడా ఆ నక్కకు చెప్పు, నేను 3 రోజులు ఇక్కడే ఉంటానని, ఇక్కడి నుంచి వెళ్ళనని వెళ్ళి చెప్పమన్నాడు అండి. అంటే యేసు ప్రభువారిలో నుంచి పరిశుద్ధాత్ముడు వెళ్ళిపోయాడా? మీరు ఆలోచన చేయండి.
అయ్యల్లారా, బోధించేటువంటి లేఖనములు అసత్యము బోధిస్తే వారిలో పరిశుద్ధాత్ముడు ఎలా ఉంటాడు? ఉంటాడా? నువ్వు లేఖనములనే వక్రీకరించి లేఖనములనే అసత్యము బోధిస్తున్నావు. పరిశుద్ధాత్ముడు వెళ్ళాడంట, మళ్ళా వచ్చాడంట. క్రొత్త నిబంధన గ్రంథంలో అపోస్తుల మీదకి పరిశుద్ధాత్ముడు వచ్చిన తర్వాత పరిశుద్ధాత్ముడు వారిలో నుంచి వెళ్ళిపోయినట్టు ఎక్కడైనా ఉందా? లేదు. ఒకవేళ అలాగైనా ఆధారముగైనా ఉంటే గలతీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయంలో పేతురు బొంకటము జరిగింది. పౌలు వచ్చినప్పుడు అక్కడికి యూదులతోటి కలిసి భోజనము చేస్తుంటే అక్కడ పౌలు అన్యజనులతో కలిసి భోజనం చేస్తుంటే యూదులు అక్కడికి వచ్చేసరికి పేతురు బొంకడం జరిగింది. అప్పుడు పౌలు, నీవెందుకు ఇలా బ్రొంకుచున్నావు, మనము యూదులము కదా అని మాట్లాడినప్పుడు పేతురుని అందరి ఎదుట గద్దించెను. ఎవరు? పౌలు గద్దించాడు. మళ్ళీ అప్పుడు పరిశుద్ధాత్ముడు పేతురులో చెల్లిపోయాడా? పేతురు బొంకినప్పుడు పరిశుద్ధాత్ముడు వెళ్ళిపోలేదే. కొర్నేలు ఇంటి మీదకి పరిశుద్ధాత్ముడు దిగినప్పుడు పేతురు ఆ దుప్పట్లో నుంచి వచ్చేటువంటి దర్శనంలో దాన్ని చంపుకొని తినమన్నప్పుడు తిననందుకు పరిశుద్ధాత్ముడు పేతురును వదిలిపెట్టి వెళ్ళిపోలేదే. వెళ్ళిపోయాడా? వెళ్ళిపోలేదు. మీరు ఆలోచన చేయండి. Bible గ్రంథంలో ఇలా పరిశుద్ధాత్ముడు అపోస్తులను ఎవరినైనా ఇలా వదిలిపెట్టి వెళ్ళిపోయినట్టు లేదు. పేతురు బొంకటం మనం చూస్తున్నాం, కానీ వెళ్ళిపోలేదు. అంటే ప్రవీణ్ కుమార్కి పరిశుద్ధాత్ముడు కాదు ఉన్నది, పంపబడిన ఆత్మ ప్రవీణ్ కుమార్లో లేదు, కానీ పడద్రోయబడినటువంటి దురాత్మల సమూహము ప్రవీణ్ కుమార్లో ఉంది. అందుకే ప్రవీణ్ కుమార్కి పంపబడిన ఆత్మకి, పడద్రోయబడినటువంటి ఆత్మకి, ఈ రెండు ఆత్మలు ఎలా ఉంటారనేటువంటి విషయము ప్రవీణ్ కుమార్కు తెలియదు. మీరు ఆలోచన చేయండి. అలా Bible లో ఆధారం ఉంటే మీరు చూపించండి, నేనేమనట్లేదు. మనకు Bible గ్రంథంలో ఏదైనా కానీ ఆధారం ఉండాలి. పాత నిబంధన గ్రంథంలో వేరు, క్రొత్త నిబంధన గ్రంథంలో వేరు. సౌలును దేవుని మాట విననప్పుడు దేవుని ఆత్మ సౌలులో నుంచి వెళ్ళిపోయినప్పుడు దురాత్మ వచ్చింది సౌలుకి. న్యూ టెస్టిమెంట్లో స్టెఫను ముస్కర్లారంటే పరిశుద్ధాత్ముడు వెళ్ళిపోలేదు. పేతురు బొంకినప్పుడు పరిశుద్ధాత్ముడు వెళ్ళిపోలేదు. మళ్ళీ ఈయన యూజ్లెస్ ఫెలో అంటుంగానే పరిశుద్ధాత్ముడు వెళ్ళిపోయి మళ్ళీ వచ్చిండు.
ఈ ప్రవీణ్ కుమార్ ఏమంటాడంటే అతను యూజ్లెస్ ఫెలో అంటూగానే ఇక వాక్యం బోధించడానికి అనర్హుడు, ఏది అనర్హుడు అని ఇక మోకాళ్ళ నుంచి ఏడవటం మొదలు పెట్టేసరికి మళ్ళా పరిశుద్ధాత్ముడు వచ్చాడట. అంతమంది క్రౌడ్ ఉన్నారండి, వారంతా గ్రుడ్డివారు, కన్నులున్న గ్రుడ్డివారు, Bible చదవని గ్రుడ్డివారు. ఒక్కరు అయినా దానిని పరిశీలించారా? లేఖనములు పరిశీలించారా? ప్రవీణ్ కుమార్ చెప్పినది అసత్యము, పరిశుద్ధాత్ముడు వెళ్ళి మరలా రాడు అనేటువంటి విషయాన్ని అంతమంది క్రౌడ్లో ఒక్కరు కూడా గ్రహించలేదు. అంటే వారు Bible తెలియదు. ప్రవీణ్ కుమార్ గిన ఒకవేళ ఏ మాట చెబితే ఆ మాట ప్రజలు నమ్ముతారు. యేసు ప్రభువారు రాత్రి వచ్చి వెళ్ళాడు అని అన్నాడు అనుకో ప్రవీణ్ కుమారు, అవును వచ్చి వెళ్ళి ఉంటాడంటారు ప్రజలు. అంటే వాళ్ళు ఏమి బోధించినా కూడా దాన్ని నమ్ముతారు, కానీ అది లేఖనముల్లో ఉందా లేదా అని పరిశోధించేటువంటి సమయం వీరికి లేదు. వీరు ఒక అమాయక ప్రజలండి. ఈ అమాయక ప్రజలను వీరు అసత్యాలు బోధించి వీరికి Bible తెలియకుండా ప్రజలను మోసం చేస్తున్నారు. ఇంకొక వీడియో చూపిస్తాను, మీరు చూడండి.
గడ్డతో బాధపడుతున్నావు, త్వరగా లే. నెక్స్ట్ సండే ఆ గడ్డ ఉండదట. ఎవరా లేడీ? త్వరగా. బ్లాక్ మెరూన్ ఉన్నదట నీ డ్రెస్. అది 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 అది
కళ్ళు మూసుకో తల్లి.
పట్టుకోండి. టచ్. ఆ గడ్డ ఇప్పుడే పగిలిపోవను గాక, పగిలిపోవను గాక. In the mighty name of Jesus. పట్టుకోండి. Touch, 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 touch.
Praveen Kumar touch అంటూనే ఒక అమ్మాయి పడిపోయిందండి. వెంటనే గడ్డలు కరిగిపోయాయంట. Bible గ్రంథంలో యేసు ప్రభువారు టచ్ అంటే ఎవరిని టచ్ అనలేదు, ఎవరు పడిపోలేదు. స్వస్థతలు జరిగేటప్పుడు పడిపోయి స్వస్థత జరిగినట్టు Bible ఎక్కలేదండి. మీరు చూశారు ఎక్కడైనా పడిపోయి స్వస్థత జరిగినట్టు ఎక్కడ లేదు. రక్తస్రావణ స్త్రీకి రక్తము ఆగిపోయింది కానీ ఆమె పడిపోయి స్వస్థత జరిగినట్లేదు. వీళ్ళేమంటారంటే పడిపోతూనే స్వస్థత జరిగినదంటారు. అదెంత అబద్ధం అది. Bible అలా లేదు. ఆమెకి గడ్డలు ఉన్నాయంట, ఈయన టచ్ అన్నాడు, పడిపోయిండు, గడ్డలు కరిగిపోయినాయంట, చెక్ చేసుకోమంటుండు. ఈయన చెక్ చేసుకోమంటే ఆమె చెక్ చేసుకుంది, వెంటనే గడ్డలు కరిగిపోయినాయంట. ఏమండి నమ్ముతారా? నీవు స్వస్థత చేసేటప్పుడు దేవుని శక్తి నీలో ఉంటే ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరినైనా స్వస్థపరచాలి. అపోస్తులు మొదటి శతాబ్దంలో ఎవరినైనా స్వస్థపరిచిండ్రు. అవిశ్వాసిని స్వస్థపరిచిండ్రు, విశ్వాసిని స్వస్థపరిచారు.
ఇదంతా అబద్ధం చెబుతున్నాడు. ఇంకొక వీడియో క్లిప్స్ మీకు చూపిస్తున్నాను, మీరు చూడండి. ఈ వీడియో చూడండి.
ఎవరా యంగల్? ఒక యవనస్తుని ప్రేమించినావు, ఈరోజు నువ్వు రా త్వరగా. నువ్వు స్టేజ్ మీదకి వస్తే నిన్ను మత్తులోకి తీసుకొని వెళ్ళిన డెవిల్ బయటకు వస్తుంది.
అమ్మ ఆయిల్ వేసి పంపండి, ఆయిల్.
అప్పుడు నువ్వు రియలైజ్ అవుతావు, అయ్యో ఎంత మత్తులో ఉన్నాను అని. గెటప్, ఎక్కడున్నావులే? డ్రెస్ కోడ్ ఇక చెప్పటం జరుగుతుంది. ఇక డ్రెస్ కోడ్ రమేలా ఎంజదెబెహందాన్ కార్ దహెలా. ఎల్లో డ్రెస్ వేసుకున్నావు, రౌండ్ ఫేస్ ఉన్నది నీకు. ఎల్లో డ్రెస్, రౌండ్ ఫేస్, చెవు మీద ఉన్నది నీకు ఒక పుట్టుమచ్చ. గెటప్, వండర్ఫుల్. అది చూడండి ఎల్లో డ్రెస్ ఎంత పర్ఫెక్ట్గా చెప్పాడు చూడండి ఆ డ్రెస్ కోడ్. ఎందుకు ఏడుస్తున్నావు? ప్రభు నిన్నేనా పిలిచింది? నిన్నేనా చెప్పాలా? నువ్వేనా? ఎల్లో డ్రెస్ చూడండి ఎంత క్లియర్గా పిలిచిండు ప్రభు. ఈరోజు నీ మనసు మార్చుకుంటావు. ఇక ఏసాకి మీరు కావాలంట బిడ్డ. ఇద్దరు చూడండి, ఇద్దరు ఎల్లో డ్రెస్ చూడండి, ఇద్దరు ఎల్లో డ్రెస్సే. ఎంత మంచి దేవుడు చూడండి. ఆ ఇద్దరు వదిలిపెట్టిన వాళ్ళు, ఈ పాప పోలియోని వదిలిపెట్టిండు ఆ మహానుభావుడు. రెండోది ఆ పాప ఆ యవ్వన బిడ్డ ముఖం మీద అవి ఉన్నాయని వదిలిపెట్టిండు. అవునా?
ఎవరో ఒక యవనస్తురాలు ఒక యవనస్తుని ప్రేమించిందంట. ఎల్లో డ్రెస్ వేసుకుందంట ఆమె. పిలిచేశాడు, వచ్చేసింది. చూసారా? ఇప్పుడు ఆ వీడియో చూశారు కదా. ఎల్లో డ్రెస్ వేసుకుంది. ఎల్లో డ్రెస్ వేసుకుంటుండగానే నువ్వు ఎల్లో డ్రెస్ వేసుకున్నావు, ఒక వ్యక్తిని ప్రేమించావు, అతను నిన్ను ప్రేమించటము వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఎలా తెలుసండి వీరికి? ఎలా తెలుసు? మనుషుని ఆత్మలో ఉన్న విషయాలు మనుషునికి తెలుసు, దేవుని ఆత్మలో ఉన్న విషయాలు దేవునికి తెలుసు. అపోస్తుల కార్యం 19వ అధ్యాయం 15వ వచనంలో ఆ దెయ్యము యేసు నాకు తెలుసు, పౌలు నాకు తెలుసు, మీరెవరు అంటున్నారు. ఈ పేర్లు పెట్టి పిలిచే వాళ్ళు దెయ్యం పట్టిన వాళ్ళండి. మీరు నమ్మండి, ఇది ప్రవీణ్ కుమార్లో ఉన్నదే ఒక దెయ్యం. ప్రవీణ్ కుమారు ఒక దెయ్యము, అతనే ఒక లూసిఫరు. ఆ ఎల్లో డ్రెస్ వేసుకున్న ఆమె ఎవరినో ప్రేమించిందంట, అతను వదిలిపెట్టి వెళ్ళిపోయిందంట. పిలుస్తుండు. సరేనండి, ఆ వీడియో క్లిప్స్ చూడండి. పిలిచింది ఒకరిని, వచ్చింది ఇద్దరండి.
ఒక్కలే రావాలి. ఎల్లో డ్రెస్ అని చెప్పాడు కదా, ఇప్పుడు ఎల్లో డ్రెస్సులు అక్కడ ఇద్దరు కనపడుతున్నారండి. అంటే నువ్వు పిలిచింది ఎంతమందిని? ఒక్కరిని. అంటే వచ్చింది ఎంతమంది? ఇద్దరిని. ఏమంటున్నాడు? ఎల్లో డ్రెస్ వేసుకున్న ఒకరు రండి అన్నాడు. వచ్చిన వాళ్ళు ఎంతమంది? ఇద్దరు. ఇప్పుడు ఒక ఉదాహరణకి అక్కడ వ్యభిచారం చేసిన వారు ఇక్కడ కొంతమంది ఉన్నారు రండి అంటే 20 మంది వస్తారు. ఎవడో దొంగతనం చేశాడు లెయ్యి అంటే 10,000 మందిలో ఎవడో ఒకడు దొంగతనం చేస్తాడు. ఎవడికో ఇక్కడ ఒకనికి కోర్టు కేసు ఉందంటే ఎవడో ఒకడికి ఉంటుంది. ఎవడో ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక వ్యక్తిని మోసం చేశాడు లెయ్యి అంటే అక్కడ మోసం చేయనోళ్ళు, అబద్ధాలు ఆడినోళ్ళు ఉంటారా? ఎవడో ఒకడు ఉంటాడు అక్కడ. అది సోదె అంటారండి. సోదె జాతకాలు చెప్పుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఈ సోదె చెప్పేవాళ్ళు. సరేనండి, అంత శక్తి కలిగినటువంటి ప్రవీణ్ కుమారు ఆ ఇద్దరు పాపలను పాపము వారిని ఏడిపిస్తుండ్రు కదా. ఇప్పుడు చెప్పమనండి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా పరలోకంలో జీవగ్రంథంలో వాళ్ళ పేర్లు ఎవరైనా పేర్లు రాయబడినా లేవో చెప్పమనండి. అది చెప్పాలి. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది పరలోకానికి వెళ్తారో చెప్పమనండి. అంత కూడా వద్దండి. ప్రవీణ్ కుమారుని ధైర్యం ఉంటే పరలోకానికి వెళ్తానని చెప్పమనండి. ప్రవీణ్ కుమార్కి పరలోకానికి వెళ్తానని చెప్పమనండి. ప్రవీణ్ కుమార్ చెప్పలేడు. లేకుంటే ప్రవీణ్ కుమార్ పేరు జీవగ్రంథంలో ఉందో చెప్పమనండి, చెప్పలేడు. అంటే ఈయన గురించి ఈయనకు తెలియదు, ఈయన పేరు జీవగ్రంథంలో ఉందో లేదో తెలియదు, ఈయన పరలోకానికి వెళ్తాడో లేదో ఈయనకు తెలియదు, కానీ ఏరే వాళ్ళ విషయాలు ఈయనకు తెలుస్తాయట. సహోదరులారా, నమ్మండి, వీరు చెప్పేది మీరు నమ్మినట్లయితే నిజంగా మీరు మోసపోయినట్లే. దీనిని సోది అంటారండి, జాతకం అంటారు. ఒక 1000 మంది క్రౌడ్ ఉన్న కాడికి నువ్వు వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఇద్దరు నరహంతకులు ఉన్నారు, హత్య చేసినారంటే ఇద్దరు కాదు 10 మంది ఉంటారు. ఇక్కడ ఎవరో నలుగురు ఉన్నారు, వ్యభిచారం చేస్తున్నారంటే నలుగురేంది 40 మంది లేస్తారు. ఇదే ఆ Bible చెప్పేది. Bible ఇలా చెబుతుందండి, పరిశుద్ధ గ్రంథమయ్యా Bible అంటే నిత్య జీవమును గురించి, ఆ పరలోకమును గురించి, నీతిని గురించి, పరిశుద్ధతను గురించి Bible చెబుతుంటే ఈ రీతిగా Bible వక్రీకరించట్లేదు. ఎల్లో శారీ కట్టుకున్నామా లే అని పౌలు పేతురు పిలవలేదు. ఎర్ర శారీ కట్టుకున్నామా రా అని అపోస్తులు పిలవలేదు. ఇవన్నీ ఎవరండి అసలు? ఎవడు నేర్పాడు వీళ్ళకి? Bible నేర్పలేదు ఇలా.
పౌలు తిమోతికి ఇలా నేర్పలేదు. యేసు ప్రభు వారు ఇటువంటి బోధ అపోస్తులకు నేర్పలేదు. ఇక్కడ పచ్చ శారీ కట్టుకున్నామా, ఎర్ర శారీ కట్టుకున్నామా, నల్ల ప్యాంట్ వేసుకున్న ఆయన, తెల్ల చొక్క వేసుకున్న ఆయన అక్కడ ఉన్నాడు. యేసు ప్రభు వారు చెప్పాడు ఇటువంటి బోధలు Bible లో అపోస్తులు బోధించారా? అదేమైనా పరిశుద్ధ గ్రంథం అనుకుంటున్నావా, లేకుంటే నువ్వు రాసుకున్న పుస్తకం అనుకుంటున్నావా? అదేమైనా పరిశుద్ధ గ్రంథమా, లేకుంటే నువ్వు రాసుకున్నటువంటి నోట్బుక్ అనుకుంటున్నావా? అంటే Bible గ్రంథాన్ని నీ ఇష్టానుసారంగా నీకు ఇష్టం వచ్చినట్టు నీకు నచ్చినట్టు మలుచుకొని చెప్పటమా? ఏమయ్యా ప్రవీణ్ కుమారు, కొంచెమైనా నీకు బుద్ధి లేదా? Bible చదువుతున్నావా? నీకు జ్ఞానం ఉందా? ఎలా పిలవగలవు పేర్లు పెట్టి? అదంతా అబద్ధమండి. దయచేసి మీరు వారిని గీన నమ్మితే మీరు ఖచ్చితంగా నరకానికి వెళ్తారు. సహోదరులారా, నన్ను నమ్మవద్దు, నన్ను నమ్మమని మీరు చెప్పట్లే, Bible ను నమ్మండి. లేఖనములు అలా ఉన్నవా లేవా అని మీరు పరిశోధించండి. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి, సత్యవాక్యం తెలుసుకోవాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ వందనాలు. ఆమేన్.